అసలు Vigraharadhana అంటే ఏంటి? ఒక మూర్తిని పెట్టుకొని పూజిస్తే దాన్నే విగ్రహారాధన అంటారా? లేక మరి ఇంకేమైనా అర్థం ఉందా దీనికి? మీకు ఒక విషయం చెప్పనా? నేడు మన క్రైస్తవ్యంలోనే అనేక మంది విగ్రహారాధికులు ఉన్నారు. నమ్మగలుగుతారా? ఎంతమంది ఇళ్లలో దేవుని పటాలున్నాయి? ఎంతమంది ఇళ్లలో దేవుని మూర్తులు ఉన్నాయి? ఎక్కడ చెప్తుంది బైబిల్ దేవుని మూర్తుల్ని పెట్టుకొని పూజించమని? ఆయనకి ఇచ్చి స్థానాన్ని మీరు ఇవ్వాలని చెప్పేసి దేవుని వాక్యం చాలా స్పష్టంగా చెప్తుంది. అయితే క్రైస్తవులు ఏం చేస్తున్నారు? దేవునికి ఇవ్వవలసిన స్థానాన్ని పక్కన పెట్టేసి లోకాశలకి మరీ ఎక్కువగా ఇస్తూ ఆ యొక్క వలయంలో చిక్కుకొని పోతున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, గుర్తుంచుకోండి, దేవుని కన్నా ఎక్కువైతే మీరు దేన్ని ప్రేమిస్తారో దాన్ని మీరు విగ్రహంగా చేస్తున్నట్టు. దేవుని కన్నా మీరు ఎటువంటి విషయాలకైతే ప్రాధాన్యత ఇస్తున్నారో దాన్ని మీరు ఆరాధిస్తున్నట్టు. నేటి క్రైస్తవులు ముఖ్యంగా ఇటువంటి విగ్రహారాధనలో చాలా ఇమిడిపోయి ఉన్నారు, బయటికి రాలేకపోతున్నారు. ఒక్కసారి సరి చూసుకుందామా? నిజంగా మనం దేవుణ్ణి ఆరాధిస్తున్నామా? లేకుంటే మనము దేవుణ్ణి ఆరాధిస్తున్నామనే అపోహలో విగ్రహారాధన ఎక్కువ చేస్తున్నాము. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు నీ మనస్సుని, నీ హృదయాన్ని, నీ యొక్క ఆత్మని కోరుకుంటున్నా, నీతో సమయాన్ని కోరుకుంటున్నా. నేడు నువ్వు ఇచ్చావా సమయాన్ని దేవునికి? నీ మొట్టమొదటి ప్రాధాన్యత ఎవరు? నీ పిల్లల, నీ భార్య, నీ కుటుంబమా, లేక నీ లోకాశల, డబ్బా, నీ అవసరతల, లేకుంటే దేవుడా? ఒక్కసారి నేడు సరిచూసుకో. నిజముగా నేను దేవుని పూజిస్తున్నానా, లేకుంటే ఈ లోక సంబంధమైన విషయాలకి ప్రాధాన్యత ఇస్తూ వాటిని విగ్రహాలుగా చేసి ఆరాధిస్తున్నానా అని. ఒక దినములో మన మొదటి ఆలోచన దేవుడై ఉండాలి, మన చివరి ఆలోచన దేవుడే అయి ఉండాలి. దేవునికి ప్రాధాన్యత ఇచ్చిన వాడే నిజమైన క్రైస్తవుడు. నీవు నిజమైన క్రైస్తవుడువేనా? ఒక్కసారి నీ జీవితాన్ని తర్కించి చూడు. నీ జీవితంలో నీకైనా విగ్రహారాధన చేస్తున్నట్టు కనబడుతున్నట్టయితే నేడు వాటిని పెకిలించి వేయి. ఆ యొక్క ఉన్నత స్థానాన్ని తీసివేయి. దేవుడు మాత్రమే ఉన్నత స్థానంలో ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని రాకడ అతి సమీపంలో ఉంది. దయచేసి విగ్రహారాధన మానివేయండి. దేవుణ్ణి ఆరాధించడం ప్రారంభించండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.